తెలంగాణ బీజేపీ మాజీ అధ్యక్షుడు bandi sanjay మరోసారి తన వ్యాఖ్యలతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారారు. కొందరిలాగా నాకు బీజేపీ అధ్యక్ష పదవి వస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోను అంటూ ఆయన పరోక్షంగా etela rajender పై విమర్శలు గుప్పించారు. ఇటీవల తెలంగాణ బీజేపీలో మార్పుల నేపథ్యంలో కొత్త అధ్యక్షుడి నియామకంపై ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఈ క్రమంలో etela rajender పేరు తెరపైకి రావడంతో bandi sanjay ఈ విధంగా స్పందించినట్లు రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. పదవులు ప్రజాసేవకు మాత్రమే. పార్టీ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అందరికీ ఆమోదయోగ్యం అవ్వాలి. అయితే సోషల్ మీడియా ప్రచారాలతో పదవులు పొందాలని ప్రయత్నించడం అనాగరికమని bandi sanjay వ్యాఖ్యానించారు.
నేను లైన్లో లేను. నాకు కేంద్ర మంత్రి హోంమంత్రి శాఖ ఇచ్చింది నాకు. కాబట్టి ఏ కార్యకర్తని కూడా కమిట్మెంట్తో పార్టీ కోసం, సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్త పార్టీ నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలి. నాకు రాష్ట్ర అధ్యక్షుడు వస్తానని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోను నేను. ఇప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది ఎప్పుడు చెప్పుకోను నేను. రావాలని కూడా కోరుకుంటాను నేను. ఎందుకంటే కేంద్ర మంత్రిగా, హోంశాఖ సహాయ మంత్రిగా అమిత్ షా గారి నేతృత్వంలో సేవ చేసే అవకాశం నాకు వచ్చింది. గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి ఇక్కడ కార్యకర్తల సత్తా ఏందో మేము నిరూపించినాం. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా కార్యకర్తల సత్తా ఏందో నిరూపించినాం. 8 ఎమ్మెల్సీలు, 8 ఎంపీలు గెలిచాం, 8 ఎమ్మెల్యేలు గెలిచినాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సత్తా ఏందో నిరూపించినాం. కాబట్టి నేను అధ్యక్షుడిగానే ఏందో నిరూపించుకున్నా. కాబట్టి నేను అందరి లెక్క ఏదో ఇప్పుడే వస్తుంది, అప్పుడే వస్తుంది, వచ్చింది నన్ను కలవండి అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం మా పార్టీలో జరగదు. అది అటువంటి పద్ధతి మా పార్టీలో ఉండదు. పార్టీ నిర్ణయిస్తుంది. ఇంకొకటి చెప్తున్నా, సోషల్ మీడియాలో ఎవరి పేరు వస్తుందో, ఎవరి పేరు పెట్టుకొని తప్పుడు వాళ్ళు ప్రచారం చేసుకుంటారో వాళ్ళు ఎవ్వరి పేర్లు ఉండవు. కేంద్ర నాయకత్వం చాలా సీరియస్గా ఉంటుంది. తప్పుడు ప్రచారాలు చేసుకుంటే వాళ్ళను నాకు వస్తుందని చెప్పుకుంటే తప్పవుతుంది. పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ, సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ. ఈ పార్టీని పదవిలో కనుకో ఒక బాధ్యత కనుక్కుంటాం. జాతీయ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసేటువంటి జాతీయ భావాజాలం గల సిద్ధాంతం కోసం పనిచేసే కమిట్మెంట్ కార్యకర్తకు ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి అందరం కూడా. కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేయొద్దు, ప్రజలను కన్ఫ్యూజ్ చేయొద్దు, తప్పవుతుంది. ధన్యవాదాలు.